హాయ్ అండి అందరికీ. ఈరోజు ఈ వీడియోలో మా పల్లెటూరు స్టైల్లో మేము పచ్చి పులుసు ఎలా చేస్తామో ఈ వీడియోలో అయితే చూపిస్తాము, చూసేయండి. నచ్చిన వాళ్ళు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మేము మా పల్లెటూరులో ఇలాగా పచ్చి పులుసు చేసుకుంటాం. ఎక్కువగా ఈ పచ్చి పులుసు చేసుకుంటే ఎక్కువగా పులగమన్నం, రైస్ లేక ఎక్కువగా ఇలా చేసుకుంటాము. చాలా బాగుంటుంది ఈ పచ్చి పులుసు. మీలో ఎవరికైనా నచ్చిన వాళ్ళు ఉంటే ట్రై చేయండి. ఈ పచ్చి పులుసు చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోలో అయితే చూపిస్తాను, చూసేయండి. నచ్చిన వాళ్ళు ట్రై చేయండి. ఓకేనా, ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్దాం. ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకోవాలి. ఈ చింతపండు మనం ఒక హాఫ్ అన్ అవర్ ముందే ఇలాగా నానబెట్టుకోవాలి. ఈ చింతపండుని ఇలా చేత్తో బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండుని ఈ విధంగా బాగా చేత్తో ఈ విధంగా కలుపుకునే తర్వాత ఇప్పుడు మనం ఈ చింతపండు నీళ్ళు కొంచెం వడగట్టుకోవాలి. చేత్తో ఇలాగా వడగట్టుకోండి. ఏమైనా తుక్కు తొక్కు పాడు అంటే అంత పోతుంది. ఇట్లా సపరేట్గా వడగట్టుకోండి చింతపండు నీళ్ళు. ఇప్పుడు ఇందులో తగినంత వాటర్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఆ పులుపు ఎక్కువగా ఉంటుంది కదా, ఆ పులుపు ఎక్కువగా ఉంటే మనము కొంచెం వాటర్ వేసుకోవాలి. అప్పుడు పులుపు అనేది తగ్గుతుంది. ఎక్కువ పులుపు లేకుండా కొంచెం లైట్గా ఉండాలి, మరీ ఎక్కువ లేకుండా లైట్గా ఉంటే పులుపు బాగుంటుంది. ఇప్పుడు నేను ఇందులో ఒక two glass three glass water అయితే వేసుకున్నాను. కొంచెం కల్లుప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము ఆనియన్, ఒక మీడియం సైజు ఆనియన్ ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్లో కొద్దిగా ఎండు కొబ్బరి ఇలాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో పప్పులు ఒక మూడు స్పూన్లు కానీ నాలుగు స్పూన్లు కానీ పప్పులు వేసుకోవాలి, తెల్ల పప్పులు. ఇలాగా పప్పులు వేసుకుని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చింతపండు నీళ్ళలో మనం పప్పుల పొడి వేసుకుందాం. పప్పుల పొడి అంటే మామూలు కారం పొడి ఇవన్నీ కాదు, ఓన్లీ కొబ్బరి, ఎండు కొబ్బరి, తెల్లపప్పులు మిక్సీ పట్టుకొని ఈ పొడి అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక్క స్పూను కారం పొడి వేసుకుందాం. మరి ఎక్కువగా కారం వేసుకుంటే కారంగా ఉంటాయి, కొంచెం మీడియంగా వేసుకోండి. ఇప్పుడు ఈ కారం పొడి వేసుకొని బాగా ఒకసారి మిక్స్ చేసి కలుపుకోండి.
ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు వేసుకుందాము. పసుపు వేసుకొని మళ్ళీ ఒక్కసారి కలుపుకోవాలి గెంటితో. ఇప్పుడు ఇందులో బెల్లం బెల్లం వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. ఇలాగా మూడు స్పూన్లు కానీ నాలుగు స్పూన్లు కానీ బెల్లము వేసుకోవాలి. ఈ బెల్లం వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోండి. మీరు తీపి ఇష్టం లేని వాళ్ళు అనుకుంటే బెల్లం వేసుకో వేయకుంటే పర్వాలేదు, బాగుంటుంది. కొంచెం అయితే లైట్గా వేసుకుంటే బాగుంటుంది, ఇంకా మరీ ఎక్కువ లేకుండా లైట్గా వేసుకోండి బెల్లము. ఈ విధంగా బెల్లం వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మీరు లాస్ట్లో ఇంకా చూసుకొని ఉప్పు ఏమైనా తక్కువ అనిపిస్తే కొంచెం కల్లుప్పు వేసుకొని మళ్ళీ కలుపుకోండి. ఇప్పుడు పోపు పెట్టేసుకుందాము. ఇలాగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని రెండు స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది కొంచెం వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు కాస్త వేగనివ్వండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకొని ఈ పోపు అనేది కాస్త వేగనివ్వండి. ఒక మూడు పచ్చిమిర్చి ఈ విధంగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇట్లా ఈ విధంగా పోపు అనేది వేగనివ్వండి కాస్త. ఈ పోపు అనేది ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనము చింతపండు నీళ్ళు అయితే వేసుకుందాం పోపులో. ఇప్పుడు ఇదేనండి మన పచ్చి పులుసు, చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసుకున్నారంటే పులగన్నం లేక కానీ రైస్ లేక కానీ చాలా బాగుంటుంది. ఈ విధంగా పచ్చి పులుసు ట్రై చేయండి, చాలా ఈజీగా కూడా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా ఉండేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. ఇది మేము మా పల్లెటూరు స్టైల్లో మేము చేసుకునే పచ్చి పులుసు చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి నాకు ఎలా ఉండేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్.